శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగమునందు ఈవేళ మనం అరవై ఎనిమిదవ శ్లోకాన్ని తెలుసుకుందాం. తస్మాదస్య మహాబాహో నిగ్రహీతాని సర్వస్య ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. భగవానుడు అరవై ఎనిమిదవ శ్లోకంలో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు సాంఖ్యయోగమునందు. కాబట్టి ఓ అర్జున, ఎవడు తన ఇంద్రియములను విషయములపైకి పోనీయక సర్వవిధముల అరికట్టుచున్నాడు, అతని జ్ఞానమే మిగుల స్థిరమయ్యుండును. తక్కిన వారు అందరూ కూడా అశాంతితో ఉన్నటువంటి మనసుకు శాంతి కావాలి అని, దుఃఖమయమై ఉన్నటువంటి జీవుడికి దుఃఖరాహిత్యము కావాలి అని, జనన మరణములతో పోరాడుతూ ఉన్నటువంటి ఈ జీవుడికి విముక్తి కలిగించాలి అని అందరికీ కోరిక ఉంటుంది. కానీ ఆ ప్రయాణములో శ్రేష్టత పొందినటువంటి వారు ఎవరు అంటే తన ఇంద్రియములను స్వాధీనమున పరుసుకున్నవాడు ప్రథముడు అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. సర్వ దుఃఖములకు కోరికలే కారణం, సర్వ అనర్థాలకు కోరికలే కారణం. మరి కోరిక లేని అటువంటి మనిషి ఎవరైనా ఉంటారా? మనిషి ఆశాజీవి కదా. ఇందులో నుండి ఏ కోరికలు మనిషికి సదాచారణ కలిగిస్తాయో, సజ్జనుల సాంగత్యము కలిగిస్తాయో, సాత్విక లక్షణములను పెంపొందిస్తాయో, తానెవరో తెలియడానికి దోహదపడతాయో అవి కోరికలు అనవు. ఎందుచేత ఆ కోరిక త్రిగుణరహితమై ఉంటుంది. ఏ గుణాలకి వశమై ఉండదు. ఏ ఇంద్రియములతో మమేకమై ఉండదు. ఎందుచేత? అది గురుమూర్తి ఇచ్చినటువంటి ప్రసాదం. ఆ ప్రసాదాన్ని సేవించినటువంటి వాడు కోరికలతో ప్రయాణం చేసినట్టు కాదు. తేలికపాటైనటువంటి ఆహారం తీసుకుంటూ అవసరమైనటువంటి మాటలనే మాట్లాడుతూ, అవసరము లేనప్పుడు తాబేలు తన అవయవములను ఏ విధంగా లోపల ఉంచుకొని ఉంటుందో ఆ విధంగా ఇంద్రియములను అదుపు చేసుకొని ఉంటాడు ఇట్టివాడు. ఇట్టివాడిని గురుపుత్రుడు అంటారు. అంటే గురు సంజ్ఞతో మసులుతో జీవితాన్ని గడుపుతున్నటువంటి వాడికి ఏ కోరికలు కూడా తన వద్ద నిలబడవు. ఏ కోరికలతో తాను పరుగెడడు. అవసరం వచ్చినప్పుడు తనకి గురువు చెప్పినటువంటి సూచన మేరానే ఉంటాడు తప్ప గురు మాటను మీరడు. సర్వశహాని చెప్పుట వలన ఇంద్రియములను ఒకింత నిగ్రహించుట చాలదనియు సంపూర్ణంగా నిగ్రహింపవలేననియు సర్వ విధముల ప్రయత్నము చేసి ఎట్లయినా వానిని లొంగ తీసుకొనవలేననియు స్పష్టమగుచున్నది. ఇంద్రియార్థములకు శబ్ద స్పర్శాది విషయములపైకి పోనీయక ఎవడు తన ఇంద్రియములను సంపూర్ణముగా నిగ్రహించునో అట్టివాని వివేకమే స్థిరముగా నుండుననియు అట్టివాని బుద్ధియే ఆత్మయందు స్థిరత్వమును పొందిననియు భగవానుడిచట తెలుపుచున్నారు. ఈ ప్రకారముగా పదే పదే నొక్కి చెప్పుట వలన మోక్ష మార్గమున ఇంద్రియ నిగ్రహమునకెట్టి ప్రాముఖ్యము కలదో తేట తెల్లబోతున్నది. మాకు దుఃఖము పోవలెను, సంసార బాధలు శమింపవలెను, మోక్షము కలగవలెను అని జనులు పలుకుచున్నారే కాని దానికి అత్యవసరమైన సాధనలను మాత్రము చేయుట లేదు. కావున దుఃఖరాహిత్యమును కోరువారు భగవానుడు తెలిపిన ఈ ఇంద్రియ నిగ్రహాది సాధనలను తప్పక అవలంబింపవలయను అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. పైన మనం చెప్పుకున్నటువంటి సూచనలు అవి ఆణిముత్యములు లాంటివి. గురు పాదములను పట్టినటువంటి వాడికి ఈ మార్గములు అన్నీ కూడా సునాయాసముగా ఉంటాయి. ఇంద్రియములు అదుపులో ఉంచుకోవడము కానీ, ఇంద్రియముల వైపు పరుగెడకుండా ఉండడము కానీ, కోరికలు ఏ కోరికలు మనకు అవసరమో ఏ కోరికలు అవసరము లేదు అనే విషయము కానీ, అరిషడ్వర్గముల యొక్క ప్రభావము కానీ, భీషణత్రయముల యొక్క ప్రభావము కానీ, మలత్రయముల యొక్క ప్రభావము కానీ, ఇవి అన్నీ కూడా తమ గుప్పిట్లో అదుపులో ఉంటాయి. ఏమీ చేయలేవు జీవుణ్ణి. ఎవరిని అన్నప్పుడు గురు బిడ్డ అయినటువంటి వాడిని, సద్గురుమూర్తి పాదములు పట్టినటువంటి వాడిని, శ్రీకృష్ణ పరమాత్మని శరణు వేడాడు అర్జునుల వారు. సర్వము నీవే కృష్ణ, నాకు అగోచరకరంగా ఉన్నది, ఏమి చేయవలనో ఏమి చేయకూడదో, యుద్ధము చేయవలనా యుద్ధము నిర్మించవలేనా, ఏమి నాకు దిక్కుదోసకున్నది కృష్ణ, నీవు ఏం చెప్తే అది నేను చేస్తాను అని చేసినటువంటి అర్జునుడు కోరికల వెంట పరుగిడినట్టు కాదు, కోరికలు కోరినట్టు కాదు. నిమిత్తమాత్రుడై శ్రీకృష్ణ పరమాత్మ ఏ విషయాన్ని తెలియచేశాడో ఆ విషయాన్ని మాత్రం తన వంతు నిర్వర్తించాడే గాని తనకు ఏ కోరికలు లేవు. ఆ విధంగా ప్రతి మానవుడు కూడా కోరికల వైపు పరుగెడకుండా కోరికలను అదుపులో ఉంచాలనే ప్రయత్నము కూడా లేక గురుమూర్తి చేతికి అందించినప్పుడు, సారథి గురువైనప్పుడు నీకు ఇబ్బంది ఏమున్నది? శ్రీకృష్ణ పరమాత్మ సారథ్యములో అర్జునుల వారు ఏ విధంగా విజయులయ్యారో నిజ జీవితములో కూడా ప్రతి ఒక్క జీవుడు గురువుని ఆశ్రయించినప్పుడు, గురు పాదములను పట్టినప్పుడు వారికి ఇక వినాశం ఎక్కడున్నది? ఇంద్రియములు వాళ్లకు తేలికపాటిగా ఉంటాయి. ఇంద్రియములకు వశమయ్యే ప్రసక్తే ఉండదు. ఇంద్రియములు ఎవరిని ప్రలోభ పెడతాయి అంటే మోహబుద్ధి కలిగినటువంటి వారిని, గురువుని ఆశ్రయించినటువంటి వారిని, గురుమాటపై విశ్వాసం లేనటువంటి వారిని ఇంద్రియములు బాధిస్తాయి. కానీ గురువు మాట వినినటువంటి వారిని కాదు, గురువుని శరణు వేడినటువంటి వారిని ఆ ఇంద్రియములు ఏమీ కూడా చేయలేవు. కోరికలు సన్నగిల్లి తనకు తానే విర్మిస్తూ ఉంటాయి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.